వరంగల్, ఖమ్మం, ఉమ్మడి నల్లగొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా యాదగిరిగుట్ట పట్టణంలోని లక్ష్మీ నరసింహ ఫంక్షన్ హాల్లో ఆలేరు నియోజకవర్గ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ I బీర్ల ఐలయ్య, ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న హాజరయ్యారు. ఈ నెల 27వ తేదీన ఎమ్మెల్సీ ఎన్నికల్లో తీన్మార్ మల్లన్నను భారీ మెజార్టీతో గెలిపించాలన్నారు. ఎంపీగా చామల కిరణ్ కుమార్ కోసం నిరంతరం పనిచేశామని, ఇప్పుడు ఎమ్మెల్సీగా తీన్మార్ను గెలిపించడం కోసం పనిచేసి భారీ మెజార్టీ ఇస్తామన్నారు. మల్లన్న కోసం ప్రతి ఒక్క కార్యకర్త సైనికుల్లా కష్టపడి పనిచేసి భారీ మెజార్టీతో గెలిపించుకుందామన్నారు.
అధ్యక్షత వహించినటువంటి పెద్దలు, జిల్లా అధ్యక్షులు అండెం సంజీవ్ రెడ్డి గారికి, పెద్దలు మీ అందరికీ శుభాకాంక్షలు. గడియల పాలన బద్దలు కొట్టి ప్రజాపాలన తేవడానికి గత 9.5 సంవత్సరాలుగా ఎంతో శ్రమ కోర్చి ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కేసులు పెట్టినా ఇలా తెలంగాణని గడగడలాడించినటువంటి దుర్మార్గ పాలన పొడగొట్టిన దాంట్లో ముఖ్య పాత్ర పోషించినటువంటి మన ప్రియతమ నాయకుడు, మన ఎమ్మెల్సీ అభ్యర్థి, మీరందరూ కాలికి బట్టలు ఇల్లు తిరిగి మీ అందరి ఆశలతో 50,000 మెజార్టీ గెలిపించిన మీ అందరూ కూడా మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదే తరపున 50,000 మెజార్టీ ఇప్పించి మళ్ళీ మన భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి అదే స్ఫూర్తి. మనందరం డోర్ టు డోర్ సుమారు గ్రామంలో 20 నుంచి 25 ఎమ్మెల్సీ ఓట్లు ఉంటాయి. అందరూ కూడా పట్టభద్రులు, చదువుకున్న వాళ్ళు. అట్లనే మనం ఊరుకోకుండా మన ప్రాంతవాసి మనం భారీ మెజార్టీ ఇచ్చినట్టయితే మన ప్రాంతానికి ఎక్కువ నిధులు చేస్తాడు. మీ బిడ్డ బీగయ్య ఒక తోడుగా చామల కిరణ్ ఉన్నాడుగా, చామల కిరణ్ నాకు ఇక్కడ నాకు ఎమ్మెల్సీగా తోడుని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.